ఇప్పుడు మనకు వాతావరణ పరిస్థితి కాస్తంత మారనుంది. మూడు ప్రాంతాల్లో ఈరోజు సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయంలో ఎక్కువ శాతం మనకు వర్షాలు పడేదానికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మొత్తం ఆంధ్ర, telangana మన తెలుగు రాష్ట్రాలంతా ఒక బంపర్ ఆఫర్గా వర్షాలు కురిసే విధంగా అన్ని మోడల్స్ చూపిస్తున్నాయి.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather మ్యాన్ సాయి ప్రణీత్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, వాతావరణ మార్పులు ఏంటి, అలానే అక్టోబర్ నవల్ ఆ నెలలో తుఫాన్ల కాలం ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి అన్న దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుంటాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇన్ఫర్మేషన్, మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ వీడియోలో నేను ఇస్తున్నాను కాబట్టి ఎవ్వరూ ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు అంటే మనకు విదర్భ ప్రాంతాన్ని కానీ ఉత్తర telangana జిల్లాలను కానీ ఆనుకొని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కొనసాగుతుంది. దాని వలన ఏమవుతుందంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, కాస్తంత మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో విండ్ కన్వర్జెన్స్ వలన నిన్న రాత్రి కానీ ఈరోజు తెల్లవారు కానీ వర్షాలు చూసాం. మొన్న రాత్రి ఈరోజు నిన్న తెల్లవారి ఈ పూటలంతా మనం వర్షాలు అనేవి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కానీ ముఖ్యంగా తిరుపతి రీజియన్లో మనము బాగా చూస్తూ వచ్చాము. సో ఇప్పుడు మనకు వాతావరణ పరిస్థితి కాస్తంత మారనుంది. ఏ ఏ ప్రాంతాల మీదుగా మనకు వర్షాలు మళ్ళా మనకు పునఃప్రారంభమయ్యే అవకాశాలు రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది అన్న దాని గురించి చూసే ముందుగా ప్రస్తుత ఉపగ్రహ చిత్రాన్ని చూస్తే ప్రస్తుతానికి మనకు కొన్ని మేఘాలు వచ్చేసి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో ఉంది ఈరోజు తెల్లవారుజామున తీసుకుంటే. అలానే వచ్చేసి కొంచెం మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలని ఆనుకొని ఈ విధంగా మనకు కొన్ని మేఘాలు అనేవి కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మహారాష్ట్ర ప్రాంతం వ్యాప్తంగా మనకు విస్తారంగా వర్షాలు పడుతుంది. ఎందుకంటే ఉపరితలావర్తన ప్రాంతం వాళ్ళ పక్కన ఉంది కాబట్టి ఆ ప్రాంతాల్లో అంతా విస్తారంగా వర్షాలు. మన ప్రాంతం తీసుకుంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. సో రాగల రోజుల్లో ఎలా మారబోతుంది అన్న దాని గురించి చూద్దాము. సో ప్రస్తుతానికి ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో వాతావరణ పరిస్థితి తీసుకుంటే రెండే రెండు జోన్స్ అయితే మనకు విస్తారంగా వర్షాలు కురిసేదానికి అనుకూలమైన పరిస్థితులు ఉండే విధంగా ఉంది. ఒకటి దక్షిణ ఆంధ్రప్రదేశ్, ఇంకొకటి పశ్చిమ తెలంగాణ జిల్లాలు. రెండే రెండు రీజన్స్ మాత్రం మంచి ఫేవరబుల్గా ఉండే టూ ఏ టూ రీజన్స్ వచ్చేసి ఒకటి telangana, అలానే వచ్చేసి ఇంకొకటి దక్షిణ ఆంధ్రప్రదేశ్. దక్షిణ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అత్యధికంగా ప్రాబబిలిటీ ఉన్న రీజన్ ఏంటంటే ఈరోజు సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయాల్లో సత్యసాయి కావచ్చు, అన్నమయ్య కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, ఈ మూడు ప్రాంతాల్లో ఈరోజు సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయంలో ఎక్కువ శాతం మనకు వర్షాలు పడేదానికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. దాంతోపాటుగా మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. తిరుపతి కావచ్చు, అన్నమయ్య కావచ్చు, వైఎస్ఆర్ కడప కావచ్చు, అనంతపురం కావచ్చు, కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లా కావచ్చు, ఈ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. నేను బ్లాక్ కలర్లో నేను మార్క్ చేశాను కదండి, ఆ ప్రాంతం, ఆ బెంగళూరు ప్రాంతాన్ని ఆనుకోనున్న ప్రాంతాల్లో అయితే బాగా విస్తారంగా ఉంటుంది. దాంతోపాటుగా వర్షాలు పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే ఆ ప్రాంతంలో ఉంది. మరోవైపున మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన తిరుపతి కావచ్చు, నెల్లూరు కావచ్చు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే. దాంతోపాటుగా వచ్చేసి దక్షిణ తెలంగాణ జిల్లాలైన నాగర్ కర్నూలు కావచ్చు, దాంతోపాటుగా సూర్యాపేట జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. కానీ మరొక బ్లాక్ కలర్ స్పాట్ అనేది నేను ఇక్కడ మెన్షన్ చేశాను. ఏంటంటే hyderabad, hyderabad పరిసర ప్రాంతాలు. hyderabad కానీ hyderabad పరిసర ప్రాంతాల్లో కానీ విస్తారంగా మనకు వర్షాలు ఉండే సూచనలు రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది. hyderabad ప్రాంతం కావచ్చు, లేకపోతే వికారాబాద్ కావచ్చు, దాంతోపాటుగా సంగారెడ్డి, అలానే వచ్చేసి నారాయణపేట జిల్లా, దాంతోపాటుగా మనకు జోగులాంబ గద్వాల జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంది. మరోవైపున యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కావచ్చు, అలానే మనకు సిద్దిపేట, సిరిసిల్ల, దాంతోపాటుగా వచ్చేసి కామారెడ్డి జిల్లాలోని పలు భాగాలు, మెదక్ జిల్లాలోని పలు భాగాలతో పాటుగా కరీంనగర్ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మనం వర్షాలు చూసే అవకాశాలు, విస్తారంగా కూడా చూసే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాలు telangana లో అయితే కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితం అవుతుంది. ఒకటి నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు మాత్రమే. ఇంకా మనం ములుగు ఆ పక్కకి వెళ్ళేసరికి, అంటే తూర్పు తెలంగాణ వైపుగా వెళ్ళేసరికి వర్షాలు అనేవి మనకు మిగిలిన పార్ట్స్ ఆఫ్ telangana కంటే తక్కువగా ఉంటుంది. అంటే ఇంకా చాలా తక్కువ ప్రాబబిలిటీ అనేది ఉంటుంది. ఒకటి మనం భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, లేకపోతే మనకు ములుగు కావచ్చు, అలానే వచ్చేసి ఏమంటే సూర్యాపేట జిల్లా కావచ్చు. ఈ ప్రాంతానికి వెళ్ళామంటే తక్కువగా ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపున మనకు పల్నాడు జిల్లాతో పాటుగా guntur కావచ్చు, బాపట్ల కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఈరోజు సాయంకాలం సమయంలో అలానే మధ్యాహ్న సమయంలో కొన్ని వర్షాలు కొనసాగుతుంది. అలానే రేపు ఉదయం కూడా ఒకటి లేదా రెండు చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది, లేదా కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది మధ్యాంధ్ర జిల్లాల్లో. అలానే మనకేమంటే రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కోనసీమ, కాకినాడ ఈ ప్రాంతాల్లో అయితే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. గత రెండు రోజులుగా కాకుండా ఈరోజు మనం వాతావరణ పరిస్థితి తీసుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనము రేపు ఉదయం సమయంలో వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఉత్తరాంధ్ర జిల్లాలు తీసుకుంటే సాయంకాలం సమయంలో కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అది కూడా లోపల ఉన్న ప్రాంతాలకు మాత్రమే మనకు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొన్ని కొన్ని ప్రదేశాల్లో మాత్రమే వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఇరవై నాలుగు గంటల గురించి మాట్లాడుకున్నాం. రాగల రోజుల్లో ఎలా ఉంటుంది అన్న దాని గురించి కూడా ఒకసారి మనం అంటే మనమంతా మాట్లాడుకుంటాం. రాగల రోజుల్లో భిన్న అభిప్రాయాలు అయితే ఉంది. ఏంటా భిన్న అభిప్రాయాలు, ఎందుకు మనకు డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ అనేది వస్తుంది? ఒకసారి ఈ మోడల్ చూద్దాము. ఈ మోడల్లో మనకు ఏం చూపిస్తుందంటే, ఇది వచ్చేసి ఏమంటే అన్ని మోడల్స్ కలిపి కాకుండా ఈసీఎండబ్ల్యూఎఫ్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది. అంటే ఈసీఎండబ్ల్యూఎఫ్ వాళ్ళు ఒక ఫోర్కాస్ట్ అనేది ఇచ్చారు. అది ఏంటంటే రానున్న పది రోజులలో రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే విధంగా చూపిస్తున్నారు. అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు విస్తారంగా ఉండే విధంగా చూపిస్తున్నారు. ముఖ్యంగా తిరుపతి జీ రీజియన్ని ఆనుకోనున్న ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు చూపిస్తున్నారు. అలానే hyderabad కి పశ్చిమంగా ఉన్న భాగాలు అంటే ముఖ్యంగా మనకేమంటే వికారాబాద్ కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి మనకు ఈ పక్కన అంటే hyderabad కి కొంచెం పశ్చిమంగా ఉన్న భాగాలు అంది సంగారెడ్డి, దాంతోపాటుగా మనకు నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లా, దాంతోపాటుగా మనకు మెదక్ కావచ్చు, కామారెడ్డి కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో థండర్స్టార్మ్ ప్రాబిలిటీ ఎక్కువ ఉండే విధంగా చూపిస్తున్నారు. మిగిలిన పార్ట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు తీసుకుంటే మన ఆంధ్రాలో అయితే ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా థండర్స్టార్మ్ యాక్టివిటీ కొనసాగే విధంగా చూపిస్తున్నారు. అలానే telangana రాష్ట్రం వ్యాప్తంగా థండర్స్టార్మ్ యాక్టివిటీ అయితే ఎక్కువ అంటే ఉండే విధంగా చూపిస్తున్నారు. కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే సాధారణం కంటే తక్కువగానే మనకు వర్షాలు ఉండే విధంగా రాగల పది రోజుల వాతావరణ పరిస్థితుల్లో మనకు కనిపిస్తుంది. ఇది ఈసీఎండబ్ల్యూఎఫ్ వాళ్ళ వర్షన్. ఇప్పుడు ఇంకొక వర్షన్ కూడా చూపిస్తాను, దాని తర్వాత నా వర్షన్ చెప్తాను దాని తర్వాత. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ వర్షన్ చూసినామంటే ఇక్కడ ఇది వచ్చేసి ఏమంటే అన్ని మోడల్స్ కలిపి ఒక ఈసీఎండబ్ల్యూఎఫ్ ఒకటే కాకుండా ఒక ఐదారు లేదా ఒక పది మోడల్స్ అన్ని కలిపి ఈ విధంగా చూపిస్తున్నారు. ఇక్కడ ఏం చూపిస్తున్నారు అని అంటే ఈసీఎండబ్ల్యూఎఫ్ లాగానే చూపిస్తున్నారు, కానీ hyderabad అని కూడా లోపల ఇంక్లూడ్ చేస్తున్నారు. ఇక్కడ చూసినామంటే హెవీ రెయిన్ఫాల్ రీజియన్లో hyderabad అనేది కొంచెం బయట ఉంది, కానీ ఇక్కడ చూసుకుంటే లోపల ఉంది. సో ఇట్లా మనకు ఒక డిఫరెన్షియల్ ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది. అన్ని మోడల్స్ తీసుకుంటే ఇక్కడ కొంచెం భిన్నంగా ఉంది. అలానే వచ్చేసి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొంచెం మనకు వర్షాలు పెంచి చూపిస్తున్నారు. ఇక్కడ చూసినామంటే అసలు ఏమీ లేదు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అసలు శూన్యంగా చూపిస్తున్నారు. ఇక్కడైతే కొంచెం వర్షాలు అనేవి బాగా గట్టిగా పడే విధంగా కూడా చూపిస్తున్నారు. అలానే వచ్చేసి మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే మొత్తం ఆంధ్ర telangana మన తెలుగు రాష్ట్రాలంతా ఒక బంపర్ ఆఫర్గా వర్షాలు కురిసే విధంగా అన్ని మోడల్స్ చూపిస్తున్నాయి. అంటే అన్ని మోడల్స్ని తీసుకుంటే ఇలా ఉంది అవుట్పుట్. సో ఇప్పుడు నా అభిప్రాయం ఏంటి, అది కూడా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నాను. నా అభిప్రాయం ఏంటి అంటే మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు సెప్టెంబర్ అంటే మిడిల్లో ఉన్నాం. ఇప్పుడు మనం తీసుకుంటే ఈరోజు మనకు పదిహేనో తారీఖు, సెవెంటీన్త్ నుంచి అప్ టు ఒక ట్వంటీ సెవెంత్ ఒక పది రోజుల వ్యవధి తీసుకుంటే మన ఆంధ్రాలో క్రూషియల్ రెయిన్ఫాల్ పీరియడ్ అంటే మెయిన్ రెయిన్ఫాల్ పీరియడ్ ఇది. అది కూడా కాకుండా ఏమంటే కోస్తా భాగాలను ఒక్కటి మనం పక్కన పెట్టినామంటే లోపల ఉన్న భాగాలకి చాలా ముఖ్యమైన రెయిన్ఫాల్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు. సో మనకు లోపల ఉన్న భాగాలు ఏమేమి ఉంటాయంటే ఒకటి మనకు రాయలసీమ జిల్లాలు కావచ్చు, లేకపోతే telangana ప్రాంతం కావచ్చు, లేకపోతే ఇంకా కొంచెం తీసుకుంటే కోస్తాకి కొంచెం దూరంగా ఉన్న ప్రాంతాలు అంటే vijayawada, ఎన్టీఆర్, లేకపోతే మనకు ఏలూరు, అలానే అల్లూరి సీతారామరాజు. సో ఈ ప్రాంతాల్లో మనకు కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈ సెప్టెంబర్ మూడో వారం కానీ, నాలుగో వారం కానీ, రెండో వారం కానీ. కానీ అక్టోబర్ మొదటి వారానికి వెళ్ళేసరికి మొత్తం కోస్తా వైపుగా మనకు ఎక్కువ వర్షాలు ఉంటుంది. లోపల ప్రాంతాల్లో కూడా పడుతుంది కానీ కోస్తాతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. సో ఆ విధంగా మనకు వెదర్ ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి ఒక నార్మలైజ్డ్ ఒక ఓవరాల్ పర్స్పెక్టివ్తో మనం చూస్తే ఇలా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా నాకు తెలిసినంత వరకు వీళ్ళు చూపించినట్లుగానే hyderabad ప్రాంతం వైపుగా కొంచెం వర్షాలు అనేవి బాగానే ఎక్కువ ఉంటుంది, అంటే విస్తారంగానే ఉంటుంది. రాయలసీమ జిల్లాల్లో కూడా చెప్పాలంటే కొంచెం థండర్ స్టార్మ్స్ అనేవి ఉండే అవకాశాలు అయితే ఈ రెండో వారం కానీ మూడో వారంలో కనిపిస్తుంది. కానీ నాకు తెలిసినంత వరకు డౌట్ ఎక్కడ వస్తుంది అంటే కోస్తా ప్రాంతంలో, అది కూడా అంటే మనకు vijayawada కొంచెం తూర్పు భాగాల్లో మాత్రం వర్షాలు కొంచెం కరెక్ట్గా పడతాయా లేదా అన్నది మాత్రం నాకు కూడా కన్ఫ్యూషన్గా ఉంది. మిగిలిన ప్రాంతాలన్నీ తీసుకుంటే మోడల్స్ చెప్పిన విధంగానే ఇక్కడ అన్ని మోడల్స్ ఏం చూపిస్తున్నాయో యాజ్ it ఈస్గా పడే సూచనలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది సీజనల్గా తీసుకున్న ఒక ప్యాటర్న్ కాబట్టి డెఫినెట్గా ఈ ప్యాటర్న్లో సక్సెస్ అనేది ఉంటుంది. అలానే వచ్చేసి ఇంకొక విషయం కూడా గమ అంటే గమనించాల్సింది ఏంటంటే రాయలసీమ జిల్లాల్లో మనకు విస్తారంగా వర్షాలు పడేదానికి అనుకూలమైన పరిస్థితులు రానున్న రోజుల్లో కూడా కనిపిస్తున్నాయి. దాన్ని కూడా మనం పరిగణనలో తీసుకుంటే ఒకటి రాయలసీమ కావచ్చు, telangana లో కావచ్చు సాధారణం కంటే ఎక్కువ వర్షాలు, మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణ వర్షాలు, అలానే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం సాధారణం కంటే తక్కువ వర్షాలు ఉండే సూచనలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఇది క్లియర్ కట్ ఇండికేషన్ అండి. ఈవెన్ దో ఇక్కడ అల్లూరి సీతారామరాజులో వాళ్ళు ఎక్కువ వర్షం చూపిస్తున్నా కానీ అంతగా పడకపోయే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందండి. అలానే ఇప్పుడు అక్టోబర్ నెలల్లో కూడా మనకు వర్షాలు, మనకు యాక్చువల్గా సీజన్ ఇంకా ఆంధ్రాకి ఇప్పుడిప్పుడే మొదలవుతుంది, మెయిన్ మెయిన్ రెయిన్ఫాల్ సీజన్. ఇప్పుడు ఆంధ్రాను విడిచిపెడితే మొత్తం మనకు ఇంకా రాబోయే రోజుల్లో ఈశాన్య ఋతుపవనాలు వస్తుంది. ఇంకో నెల, గట్టిగా చెప్పాలంటే ఒక నెల కంటే కొంచెం ఎక్కువ ఉంది, ఒక రెండు రోజులు మూడు రోజులు. ఈశాన్య ఋతుపవనాలు మొదలైన తర్వాత పూర్తి స్థాయిలో వర్షపాతం అంతా కోస్తాంధ్ర జిల్లాల్లో ఉంటుంది. ఇంకా పూర్తి స్థాయిలో బాగా భారీ నుంచి అతి భారీగా మనకు తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో సాధారణంగా ఉండే పరిస్థితులు ఎప్పుడూ ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే తీసుకుంటే డిఫరెంట్ వెదర్ మోడల్ సంస్థల వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఫోర్కాస్ట్లు ఇచ్చారు. కానీ మనకి ఏ విధంగా అనిపిస్తుంది, నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎలా ఉంది, అది మాత్రమే మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ వీరు మోడల్స్ వాళ్ళు ఏమంటే మొత్తం కోస్తా వైపుగా మొత్తం మనకు అంటే విస్తారంగా చూపిస్తున్నా కానీ ఈసారి ఏమంటే మనకు సాధారణం కంటే కొంచెం ఎక్కువ తుఫాన్లు ఉండే సూచనలు అయితే కనిపిస్తుంది. సో తుఫాన్లు ఎక్కువ ఉన్నాయి అని అంటే ఆంధ్ర వైపుగా వచ్చేదానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. అది అక్టోబర్ నెలలో వస్తుందా నవంబర్ నెలలో వస్తుందా అని మనం కరెక్ట్గా చెప్పలేం, కానీ తుఫాన్ అయితే వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. డెఫినెట్గా అక్టోబర్ లేదా నవంబర్ నెలలో ఒక తుఫాన్ అనేది డెఫినెట్గా ఉంటుంది. దాంతోపాటుగా వచ్చేసి ఏంటంటే మనకు ఆంధ్ర తీరం మొత్తం తీసుకుంటే పూర్తి స్థాయిలో వర్షపాతం అనేది ఈశాన్య ఋతుపవనాల రీజియన్ అంటే తిరుపతి, నెల్లూరు, కొంచెం ప్రకాశం జిల్లాల్లో మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో సాధారణం సాధారణం కంటే ఎక్కువగా ఉండే సూచనలే బాగా ఎక్కువగా మొగ్గు చూపుతుంది. ఇక్కడ వీళ్ళు చూపించినట్లుగా మనకు మొత్తం కోస్తాంధ్ర జిల్లాలంతా ఉంటుందా అనే దాని గురించి చెప్పాలంటే తుఫాన్ల కాలంలో ఎలా మూవ్ అవుతుందో దాన్ని బట్టే చెప్పగలుగుతామే కానీ వీళ్ళు చూపించినట్టు ఎగ్జాక్ట్గా జరిగే ఛాన్సెస్ అయితే లేదు. కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మాత్రం డెఫినెట్గా ఈసారి ఎక్సెస్లోనే ఉండే సూచనలు బాగా ఎక్కువగా అంటే మెరుగ్గా కనిపిస్తుంది. ఒకటి లానినా ప్యాటర్న్ అనేది మనకు బాగా విస్తారంగా కనిపిస్తుంది పసిఫిక్ మహాసముద్రంలో. దానివల్లనే ఇక్కడ చూసినామంటే వీళ్ళంతా ఈ మోడల్స్ వాళ్ళంతా ఈ పక్కన ప్రాంతంలో ఎక్కువ చూపిస్తున్నారు, అంటే ఆస్ట్రేలియాకు పైన ఉన్న ప్రాంతాల్లో అంతా ఎక్కువ చూపిస్తున్నారు. దానివలన ఆ ప్రభావం అక్కడ వచ్చే తుఫాన్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ తుఫాన్లు కొన్ని మన పక్కన కూడా ఊడిపడతాయి కాబట్టి డెఫినెట్గా మన పక్కన ఒకటో లేదా రెండు తుఫాన్లు వచ్చేసి మన వైపుగా వచ్చే సూచనలు కూడా కనిపిస్తుంది రానున్న రోజుల్లో. అలానే ఇంకొకటి కూడా తీసుకుంటే రానున్న రోజుల్లో తుఫాన్లు పక్కన పెట్టినామంటే వర్షపాతం ఒక్కటి మనం తీసుకుంటే తుఫాన్లన్నీ పక్కన పెట్టి వర్షపాతం మాత్రమే తీసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు బాగా ఫేవరబుల్గా అయితే కనిపిస్తుంది. కానీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో ఎలా ఉంటుంది అన్న దాని గురించి ఒక ఎప్పుడూ క్వశ్చన్ ఉండి ప్రతిసారి ప్రతి సీజన్లో క్వశ్చన్ ఉండే ఉంటుంది. ఆ క్వశ్చన్కి సమాధానం వచ్చేసి రానున్న రోజుల్లోనే అప్డేట్ చేయగలుగుతాను. ఎందుకంటే రానున్న రోజుల్లో ఇంకా కొంచెం పిక్చర్ క్లారిటీ అనేది బాగా పెరుగుతుంది కాబట్టి ఈ నైరుతి కొంచెం మనకు మనకు తిరోగమనం చెందిన తర్వాత కొన్ని పరిస్థితులు బాగా మనకు వెలువడతాయి. ఆ పరిస్థితులు బట్టి మీకు ఇంకా బెటర్గా అప్డేట్ ఇవ్వగలుగుతాను. కానీ మీకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది ఈ పాటికి అక్టోబర్ నవంబర్ నెలలో ఒక తుఫాన్ గ్యారంటీగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే వచ్చేసి వర్షపాతం వివరాలు తీసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అయితే సేఫర్ సైడ్లోనే ఉన్నాయి. మరి డ్రాట్ లాగా వెళ్ళే సూచనలు అయితే కనిపించడం లేదు. కానీ తుఫాన్ల కాలం అనేది ఈసారి కొంచెం యాక్టివ్గా ఉంటుంది. బాగా ఎక్కువ తుఫాన్లు కూడా మనకు బంగాళాఖాతంలో కనిపించే సూచనలు ఉన్నాయి కాబట్టి రాష్ట్రంలో మనకు ప్రభావం ఉండే సూచనలు కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. మొత్తం మీదుగా మనం చూసినామంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు అనేవి కోస్తా ప్రాంతం ఒకటే కాకుండా మనకు రాయలసీమ జిల్లాలు కావచ్చు, లేకపోతే telangana రాష్ట్రంలోని పశ్చిమ భాగాల్లో మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. అలానే కోస్తాంధ్ర జిల్లాల్లో, ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో గత రెండు రోజులుగా కాకుండా ఈరోజు వర్షాలు అనేవి తక్కువగా ఉండే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రెండో పాయింట్ ఏంటంటే మనకు వర్షాలు అనేవి రాగల రోజుల్లో బాగా పుంజుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే లోపల ఉన్న భాగాలు అంటే telangana రాష్ట్రంలోని పశ్చిమ భాగాలు కావచ్చు, రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసేదానికి అనుకూలమైన పరిస్థితులు అయితే రాగల రోజుల్లో కనిపిస్తుంది. రాగల రెండు వారాల్లో వచ్చేసి పరిస్థితులు మనకు లోపల ఉన్న ప్రాంతాలనే బాగా మనకు ఫేవర్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే రాగల ఇరవై నాలుగు గంటల్లోనే తీసుకుంటే మనకు తిరుపతి కావచ్చు, నెల్లూరు జిల్లాల్లో మనకు కొంచెం వర్షాలు పెరిగే సూచనలు ఉన్నాయి. దాంతోపాటుగా తుఫాన్ల కాలం వచ్చేసి ఈసారి కొంచెం బలంగా ఉండే సూచనలు ఉన్నాయి. డెఫినెట్గా ఒక తుఫాన్ వచ్చేసి మన రాష్ట్రం వైపుగా వచ్చే సూచనలు కూడా ప్రాబబిలిటీ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నట్లుగా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న అబ్జర్వేషన్స్ ప్రకారం మనం చెప్పగలుగుతాము. కానీ పూర్తి స్థాయిలో రాష్ట్రం అంతా వర్షాలు ఉంటుందా అన్నది రానున్న రోజుల్లోనే పరిశీలించాకనే నేను చెప్పగలుగుతానే కానీ ప్రస్తుతానికి ఉన్న అవగాహనతో చెప్పడం అనేది చాలా అసాధ్యమండి.